కార్పొరేట్ స్థాయి విద్యను ప్రభుత్వ పాఠశాలలు అందిస్తూ విద్యార్థులను అన్ని రంగాల్లో తీర్చిదిద్దుతున్నట్లు ముస్తాబాద్ మండల విద్యాధికారి నిమ్మ రాజిరెడ్డి తెలిపారు. ప్రాథమిక అధినేత పాఠశాలలో నిర్వహించిన వార్షికోత్సవంలో విద్యార్థుల నృత్యాలు అలరించాయి. ముస్తాబాద్ ప్రాథమిక ఉన్నత పాఠశాలలో పాఠశాల వార్షికోత్సవ వేడుకలతో పాటు వీడ్కోలు కార్యక్రమాన్ని ప్రధానోపాధ్యాయులు వెలుముల ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఐదో తరగతి విద్యార్థులకు నాలుగో తరగతి విద్యార్థులు ఘన వీడ్కోలు చెప్పారు. అదేవిధంగా పాఠశాల వార్షికోత్సవ సందర్భంగా నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాల్లో చిన్నారుల నృత్యాలు అలరించాయి. ప్రైవేట్ పాటలతో పాటు నిర్వహించిన నాటక ప్రదర్శన ఉపాధ్యాయులతో పాటు విద్యార్థుల తల్లిదండ్రులను ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు కార్పొరేట్ స్థాయి విద్యను అందిస్తున్నట్లు వెల్లడించారు. చదువుతో పాటు అన్ని రంగాలలో తీర్చిదిద్దే విధంగా ఉపాధ్యాయులు కృషి చేస్తున్నామని వెల్లడించారు. అలాగే ప్రభుత్వం అందిస్తున్న మౌలిక సదుపాయాలతో పాఠశాలలో నాణ్యమైన విద్యను అందిస్తున్నట్లు వెల్లడించారు. విద్యార్థుల తల్లిదండ్రులు తమ చిన్నారులను ప్రభుత్వ పాఠశాలలో చేర్పించి వారి ఉజ్వల భవిష్యత్తుకు బంగారు బాట వేయాలని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో సెస్ డైరెక్టర్ సందుపట్ల అంజిరెడ్డి, పాఠశాల చైర్మన్, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Praveen P G Vishnu Remix.
W P G Vishnu Remix.
తర్వాత తల్లిదండ్రులు, పిల్లలకి అందరికీ ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్న సందర్భంగా ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ ఇయర్ పూర్తి చేసుకొని సంతోషంగా ఐదో తరగతి వాళ్ళందరూ ఆరో తరగతికి వెళుతున్నందుకు, ఈ ఇయర్ కంప్లీట్ అయినందుకు మనము వార్షికోత్సవం జరుపుకుంటున్నాం. అందరికీ వార్షికోత్సవ శుభాకాంక్షలు. పిల్లలందరూ ఒక చదువులోనే కాదు, ఆటల్లో, పాటల్లో, అన్ని రంగాలలో కూడా ముందుంటారు అనేది మా పాఠశాలను గురించి తెలుసుకోవచ్చు. మా పాఠశాలలో ముస్తాబాద్ ప్రైమరీ స్కూల్ అంటే ప్రైవేట్ స్కూల్ కంటే చాలా బాగా నడుస్తుందని ఒక పేరుంది. పిల్లలు ఆ పేరును మాత్రం అట్లే కొనసాగించాలని కోరుకుంటున్నారా. ఇంకా ముందు ముందు కూడా ఇట్లనే ఇంకా మంచి ఎక్కువ మంది పిల్లలు వచ్చి దినదిన అభివృద్ధి చెంది స్కూల్ కంటే కూడా చాలా బాగా నడవాలని నా కోరిక. మీరు కూడా అట్లనే నిలబెట్టాలి, మంచి నడిపియాలి. మీరు ఏ స్కూల్ పోయినా కూడా ముస్తాబాద్ ప్రైమరీ స్కూల్ పిల్లలు మోడల్ స్కూల్లో కూడా పోయినా కూడా వాళ్ళు అంటారు, అరే మీ పిల్లలు చాలా బాగున్నారు, మంచిగా చదువుతారని. ఆ పేరు మాత్రం అట్లనే ఉండాలి, మంచిగా చదువుకోవాలి. ఓకే.
జరుగుతున్నటువంటి కార్యక్రమానికి మన కాంప్లెక్స్ లో ఉన్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, తర్వాత విద్యార్థిని విద్యార్థులు అందరూ హాజరై ఈ కార్యక్రమాన్ని మనం చాలా దిగ్విజయంగా మరపురాని విధంగా చేసుకుంటున్నాం. ఈ హాల్కు డైనింగ్ హాల్ అని పేరు పెట్టలే, నేను ఫంక్షన్ హాల్ అనే అంటున్నా. ఎందుకంటే ఒక ఫంక్షన్ హాల్ లాగా అనిపిస్తుంది ఇది. ఫ్యాన్లు కానీ వెంటిలేషన్ కానీ మంచి ప్రోగ్రామ్ చేసుకుంటున్నాం మనం. పిల్లలు కూడా అదే స్ఫూర్తితోని మనకు కోఆపరేట్ చేస్తున్నారు. మళ్ళీ రెండు పాఠశాలల ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు కూడా మొదటి నుంచి మాకు వెన్నుదంటే మేము ఉన్నాం సార్, మాకే హెల్ప్ తీసుకోండి సార్ అని చాలా చెప్తున్నారు. మనం ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి పాత్రికేయ మిత్రులకు, తల్లిదండ్రులకు, విద్యార్థులకు, ఇరు పాఠశాలల ప్రధానోపాధ్యాయులందరికీ మన ప్రాథమిక పాఠశాల తరఫున మరియు మా విద్యార్థిని విద్యార్థుల తరఫున మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల తరఫున మరొకసారి అభినందనలు తెలియజేస్తూ ఈరోజు కార్యక్రమంలో ఒకటవది నాలుగో తరగతి విద్యార్థుల చేత ఐదో తరగతి విద్యార్థులకు వీడ్కోలు సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నాం ప్రతి సంవత్సరం లాగానే. రెండవది సాంస్కృతిక కార్యక్రమాలు, తర్వాత మూడవది స్కూల్ డే చేసుకుంటున్నాం. ఈ మూడు కార్యక్రమాలను కలిపి మనం ఈ రోజు ఈ వేదికను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. పిల్లలు కూడా చాలా ఉత్సాహంగా, తల్లిదండ్రులు కూడా మేము పిలవగానే విచ్చేసి అందరూ హాజరైనందుకు మా అభినందనలు తెలియజేస్తున్నాము. ఇంకా కూడా కార్యక్రమాలు ఉన్నాయి. మీరు అన్ని కార్యక్రమాలు అయిన అయిన తర్వాతనే మనం ఇక్కడికి వెళ్దాం సార్. ఈ కార్యక్రమం ఇంకా నెక్స్ట్ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసుకుందాం. Okay sir, thank you.
Today we have been celebrating uh, two programs now. For fifth class students, that is farewell party, and for uh, uh, school it is annual, annual day. Right, we have been conducting this program, day long program, morning uh, ten A M to evening uh, five. In the morning session, we have conducted uh, the speeches of uh, experiences of different teachers and uh, students. In afternoon session, we are conducting cultural activities. This school is uh, having one thirty-four strength, uh, the highest strength in the mandal, and uh, highest staff is there. And also the school is conducting annual day as a corporate school, right? So you are all enjoying all these programs. So congratulate all of you on the occasion of annual day and uh, farewell party. Thank you one and all.